ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
Hi, welcome to Manamtv. Manamtv ఉన్నది మన కోసం. నేను మీ జర్నలిస్ట్ మనోజ్. సో ఎంబీయూ యూనివర్సిటీలో ఎప్పటి నుంచో అక్రమాలు అరాచకాలు జరుగుతున్నాయని చెప్పి అక్కడ పీడిఎస్యూ నేతలు కావచ్చు, ఎస్ఎఫ్ఐ సంఘాలు కావచ్చు, అక్కడికి వెళ్ళి ఆ విద్యార్థి సంఘాలు ఆందోళన బాటపడుతున్నాయి. దానికి సంబంధించి ఎవరైతే ఆందోళన చేస్తున్నారో ఆ సతీష్, వినోద్ ఇద్దరిని కూడా సో ఈ మోహన్ బాబు సెక్యూరిటీ ఎవరైతే ఉంటారో వాళ్ళు కిడ్నాప్ చేసి తరలిస్తున్న క్రమంలో పోలీసులు వాళ్ళని వాళ్ళ వెంటపడి మరీ వాళ్ళని సేఫ్గా వాళ్ళ ఇంటికి తరలించారు. సో ఇలాంటి నేపథ్యంలో ఈ ఎస్ఎఫ్ఐ విద్యార్థి సంఘాలు తీవ్రంగా ఇంకా మండిపాటుకు గురవుతున్నాయి. అంటే మేము అక్కడ జరుగుతున్న తప్పుల గురించి చెప్తే మమ్మల్ని ఎంత ఇబ్బంది పెడతారా, కిడ్నాపులు కూడా చేస్తారా, చంపుతారా అంటూ వాళ్ళు ఆందోళన బాట పట్టుకున్న పరిస్థితి. ఇలాంటి నేపథ్యంలో అసలు ఈ ఎంబీయూలో ఏం జరుగుతుంది, మరి ఎస్ఎఫ్ఐ సంఘాలకి ఎవరు ఎవరన్నా మద్దతు ఉన్నారా, హామీ ఉన్నారా, మాట్లాడదాం. మనతో పాటు Manamtv స్టూడియోలో జాయిన్ అయ్యారు ప్రముఖ సుప్రీంకోర్టు లాయర్ సాయికృష్ణ ఆజాద్ గారు. నమస్కారం సార్.
నమస్తే అండి.
ఏంటి సార్ అసలు వీళ్ళ పరిస్థితి ఏంటి అంటే, ఇప్పుడు కేవలం ఎంబీయూలో కొన్ని అరాచకాలు అక్రమాలు జరుగుతున్నాయి, ఎక్కడెక్కడ ఎక్కడి నుంచో వచ్చిన ఇంటర్నేషనల్ స్టూడెంట్స్ని కావచ్చు అండ్ మన మన దగ్గర ఉండే స్టూడెంట్స్ని కావచ్చు, కేవలం ఇబ్బంది పెడుతున్నారని చెప్పి వీళ్ళు గలమెత్తే వాళ్ళని కూడా ఇబ్బంది పెట్టే పరిస్థితి. అది ఎటుపోతుంది అంటే ఒక సెలబ్రిటీ స్థాయిలో ఉన్న వ్యక్తులు, ఏదన్నా మంచి చెడు చెప్పాల్సిన వ్యక్తులే ఇలాంటి కిడ్నాపులు చేస్తే ఇంకా ఎవరు రెస్పాన్సిబిలిటీ?
అవును అవును ఒకటండి, ఇప్పుడు జనరల్గా నేను ఎస్ఎఫ్ఐ మాజీ లీడర్, మీకు తెలిసే, ఉద్యమంలో మేము ఎస్ఎఫ్ఐలో పనిచేసాము.
అవును.
సో ఈరోజు నేను ముందుకు రావడానికి గల కారణం ఏంటంటే, ఒక విద్యార్థుల్ని పట్టుకుని కొట్టడం, ఏంటి అక్బరు తర్వాత వినోద్ అనే ఇద్దరు వ్యక్తుల్ని పట్టుకొని కిడ్నాప్ చేసి కొట్టడం. ఇప్పుడు యూనివర్సిటీలో జరిగిన అవకతవకలపై దాదాపు యూజీసీ ఇచ్చిన నా నార్మ్స్ ఏవైతే ఉన్నాయో దాన్ని పాటించకుండా ఎక్కువ అమౌంట్ ఏదైతే వసూలు చేయటం, దాదాపు కోట్ల రూపాయలు వసూలు చేయటం, దాన్ని ప్రశ్నించినందుకు ఇలా యూనివర్సిటీలో ప్రశ్న పోరాటం చేసిన విద్యార్థులపైన చేయి చేసుకోవడం అనేది కరెక్ట్ కాదండి. నేను తీవ్రంగా ఖండిస్తా ఉన్నాను. ఎందుకు అంటే ఇప్పుడు విద్యార్థులు నవ సమాజ నిర్మాతలు, విద్యార్థులు దేశభావ నిర్ణేతలు, అది.
అవును, అంతే కదా మరి వాస్తవం.
సో ఇట్లా జరిగిన జరిగిన సమయంలో ఇప్పుడు కొంతమంది యువకులు పుట్టుకతో వృద్ధులు, కొంతమంది యువకులు పావన నవజీవన బృందావన నిర్మాతలు, పోనీ అని అన్యాయాన్ని సహించరు అన్నట్టుగా శ్రీశ్రీ గారు అన్నట్టుగా ఈరోజు ఎంతోమంది ఉద్యమకారులు ఉద్యమం కోసం పోరాటం చేసి ఈరోజు వస్తే ఇలా ఆయన తీసుకొచ్చి కొట్టడం అనేది చాలా తప్పండి.
అవును.
ఎందుకు అంటే ఒక విద్యార్థి నాయకుడిగా నేను ఖండిస్తా ఉన్నా, దాన్ని హండ్రెడ్ పర్సెంట్ ఖండిస్తాను. ఇలాంటి మళ్ళీ జరగకుండా ఉండాలి. ఏ యూనివర్సిటీకి సంబంధించిన వ్యక్తులు కూడా విద్యార్థుల జోలు రావాలి అంటే వాళ్ళకి పోసుకోవాలి. సో అలాంటి అష్యూరెన్స్ నేను ఇస్తున్నాను. ఈరోజు మీకు అందరికీ Manamtv సాక్షిగా చెప్తున్నాను, ఎవరైతే ఉన్నారో నేను అప్పుడు చెప్పా, ఆజాద్ న్యాయం కోసం పోరాడతాడు, తాడిత పీడిత ప్రజానీకం ఎవరైతే బడుగు బలహీన జీవులు ఎవరైతే ఉన్నారో వారికి అండగా నేను రక్షణగా ఉంటాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది మీరు రికార్డ్ చేసుకోండి.
హ్మ్.
ఎవరైతే ఆ పిల్లలు ఎవరైతే ఉన్నారో నేను వాళ్ళకి సంబంధించిన అబ్బాయితో కూడా మాట్లాడాను, ఇప్పుడే మాట్లాడాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎవరైతే ఉన్నారో వాళ్ళకి నేను అండగా నిలుస్తాను, వాళ్ళకి ఎలాంటి మోరల్ సపోర్టా లేకపోతే లీగల్ సపోర్ట్ ఏదైనా కూడా చేద్దాం.
హ్మ్. హ్మ్.
ఎందుకు అంటే ఈ దుందుడుకు వ్యవహారం కూడా మనం గతంలో చూసాం. ఒక రిపోర్టర్ని కొట్టడం, ఆయన అంత పెద్ద ఆయన, అది అక్కడ అక్కడే ఇప్పుడు చాలా ప్రాబ్లం అయింది.
హ్మ్. హ్మ్. అవును. అవును.
అంత అంతకుముందు
మరి మో మోహన్ బాబు లాంటి పర్సనాలిటీకి మీరు ఎదురెళ్తున్నారంటే అసలు మీ గట్స్ ఏంటి?
సార్
అసలు అంటే మీరు అక్కడ న్యాయం కోసం చూస్తున్నారు ఓకే. కానీ ఆఫ్ the record మళ్ళీ మీకు ప్రలోభాలు కావచ్చు, లేకపోతే మిమ్మల్ని పిలిచి మాట్లాడటం కావచ్చు, ఇలాంటి వాటికి లొంగుతారా?
సార్ ఇప్పుడు
లేకపోతే ఎస్ఎఫ్ఐలో వదిలేస్తారా?
సార్ సార్ ఇప్పటికి మీరు చూశారు ఆజాద్ అంటే ఏంటో, ఇప్పుడున్న కేసులో కూడా చూశారు.
హ్మ్. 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 అవును. బె- వీణా గారి కేసులో కూడా నిజంగా వాస్తవం చెప్పాలంటే ఒక ఎమ్మెల్యే మీద దాదాపుగా ఒక ర- ఆ, ర- రెండేళ్ల తర్వాత అధికార పార్టీ ఎమ్మెల్యే, ప్రభుత్వ విప్పు, అలాంటి వ్యక్తి మీద ఎఫ్ఐఆర్ నమోదైందంటే బిఎన్ఎస్ నాలుగు సెక్షన్లతో ఎఫ్ఐఆర్ నమోదు చేసినటువంటి వ్యక్తి నిజంగా ఆజాద్ గారిని చెప్పడంలో ఏ మాత్రం సందేహం లేదు, ఏ మాత్రం మొహమాటం లేదు.
ఒక ఒక ఎమ్మెల్యే అధికార పార్టీ విప్పు విప్పు అని చెప్పండి, విప్పు
అలాంటి వ్యక్తి ముందుకొచ్చి నేను ఎస్ఎఫ్ఐ నేతలకి ఆ ఎవరైతే బా- బాధిత ఉమ్, వాళ్ళు విద్యార్థులు ఉన్నారో వాళ్ళందరికీ న్యాయం చేస్తా, నేను ఉంటా, ఎలాంటి వ్యక్తికైనా ఎదురెళ్తానని మన మన Manamtv షోలో కరాఖండికి చెప్తున్నారు ఆయన.
అక్బర్ వినోద్. అవునండి ఖచ్చితంగా. ఎందుకు భయపడాలి సార్?
ఉమ్, ఉమ్,
ఆయన పైనుంచి ఊడిపడతారా వీళ్ళంతా? All are equal before the law.
ఉమ్,
ఇప్పుడు coward person dies many time, but bold person dies only one time.
um, ఉమ్,
ఒక ధైర్యవంతుడు ఒకసారే చస్తాడు, పిరికివంతుడు పదే పదే చస్తాడు.
ఉమ్, అవును.
ఏం చేస్తాడు సార్ మహా అయితే? మనిషి చచ్చేది ఒకసారే, పద్దా చేస్తామా?
ఉమ్, ఉమ్,
ఏమైతే సార్ ఇప్పుడు నేనేమంటున్నాను, న్యాయం ఉంది.
ఉమ్,
ఆ పిల్లగాళ్ళంటే ఇప్పుడు సార్ ఓపెన్ చెప్తున్నా, ఎస్ఎఫ్ఐ లీడర్లో మేము పనిచేసాం, అందరం కూడా బడుగు బలహీన జీవులు, కష్టపడి కష్టపడి చదువుకొని పైకి వచ్చిన వాళ్ళమే.
ఉమ్, ఉమ్, అవును.
మాకు కోట్లు కోట్లు సంపాదించడం లేవు, మేమే గోల్డెన్ స్పూన్లో పుట్టాం.
ఉమ్, ఉమ్,
నేను ఓపెన్ చెప్తున్నా, ఆ పిల్లగాళ్ళు ప్రజల కోసం పోరాటం చేసి ఒక ఇక్కడ ప్రజలు పిల్లలు డబ్బులు తగ్గించాలని చెప్పి ఎందుకు తీసుకున్నారని చెప్పి ఒక మంచి పని కోసం వస్తే మీరు కిడ్నాప్ చేసి ఒకటి వాళ్ళని కొట్టడం, కిడ్నాప్ చేయటం ఏంటి, ఇవన్నీ తప్పు కదా ఒకటి.
ఉమ్, ఉమ్,
రెండోది సరే ఇది అయిపోయిందండి, ఈ సమస్య అయిపోయింది. నెక్స్ట్ ఏంటి మీ దుందుడుకు వ్యవహారం ఎందుకని?
ఉమ్,
మీకు ఆయన చాలా ఆయన మీద ఒక ఉంది ఆలోచన, ఏమనంటే సినిమా థియేటర్ సినిమా షూటింగ్లు అప్పుడు ఎవరో ఒక మహా పెద్ద ఆమెను కొట్టాడని, లేకపోతే ఇంకొకరు ఏదో చాలా ఉన్నాయి.
అవును.
అందుకే కళ్ళ ముందే మనం చూసాం మన టీవీ నైన్ రిపోర్టర్ని ఆయన కొట్టడం.
అవును. ఉమ్.
ఏంటండి ఇది? ఇప్పుడు చట్టాన్ని చేతిలో తీసుకోమని నీకు ఎవడని చెప్పాడా? నువ్వు ఎంత గొప్పోడైతే మాత్రం ఉంటే డబ్బు నీకుంటుంది, లేకపోతే అధికారం నీకుంటుంది, పలుకుబడి నీకుంటుంది, మాకు అని ఇస్తావా?
ఎవరు చెప్తారు? ఉమ్, ఉమ్, అవును.
ఒక్కటి సార్, ఒక్కటి చెప్తున్నాను కదా, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, నూరు గొడ్ల తిన్న రాబందు కూడా గాలివానకి పడిపోతుంది.
ఎవరు ఎవరు ఉమ్, ఉమ్.
మీరు అవునా కాదా?
అవును, వాస్తవం అది. ఆ మాట.
మరి నీ ఇప్పుడు ఉండ ఉంటే మీకుంటుందండి, మీ మనవలకు మనవరాలకు ముది మనవడికి ఉంటుంది, మాకేమి ఇచ్చేది ఏం లేదు కదా.
ఉమ్, అవును.
నేనేమంటున్నా, ఇప్పుడు మీ తరపున న్యాయం ఉంది, విద్యార్థుల తరపున న్యాయం ఉంది, నేను ఎక్కడికి రమ్మంటే అక్కడ నేను వస్తాను.
ఉమ్, ఉమ్,
సరే, నాకు థ్రెటనింగ్ కాల్స్ సహజమే, బెదిరింపులు సహజమే.
ఉమ్,
ఏంటి మా ఇల్లు తెలుసు అందరికీ, నేను మా ఇల్లు చెప్తున్నా, ఇదిగో చెప్తున్నా, మా ఇల్లు చెప్తున్నా, విజయవాడ కృష్ణలంక నెహ్రూ నగర్ రెండో లైను, మా ఇల్లు రేకుల షెడ్డు, అక్కడ మా అమ్మగారు ఉంటారు, మీరు వెళ్తే అక్కడ వెళ్ళి బెదిరించుకోండి, నేను రమ్మని అక్కడ కూడా వస్తా.
ఉమ్, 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 ఉమ్. ఓపెన్ సవాళ్ళు ఇస్తున్నారు మీరు.
సవాల్ ఏమో నిజమే, అది అందరూ తెలిసిన నిజమే.
ఉమ్, ఉమ్,
ఆజాద్ అంటే కృష్ణలంక అంటే ఎవరైనా చెప్తారు, అది రమ్మను, పోయి అక్కడ పోయి రమ్మను, నేను కూడా రమ్మంటే బయలుదేరి వస్తా.
ఉమ్, ఉమ్,
ఎంతమంది పిలిపిస్తారో పిలిపించాను, నేను ఆడ కూర్చుంటా, మా సొంతలో నేనే కూర్చుంటా. ఎవరైనా ఎవరైనా చెప్తారు అక్కడ.
అక్కడ కుర్చీ చేసుకుని కూర్చుంటారా అక్కడ?
చిన్నప్పటి నుంచి అలవాటే కదా. ఊళ్ళో ఎట్టుంటుందండి ఇప్పుడు, ఎంత విజయవాడ కృష్ణలంక ప్రాంతం అన్న సిటీ అయినప్పుడు కూడా ఒక ఒక బస్తీ ఒక పేటలో ఎలా ఉంటాం, అందరూ కూర్చున్నారు అరుగుల మీద, అలా తమ్ముడు బాబా బామ్మర్దులు ఉంటాం సార్. నేనే చెప్తున్నా కదా, మీరు కూర్చోరు మీ ఊర్లో?
కూర్చుంటాం.
మరి సరదా కూర్చుంటాం, దానికి తప్పే ఉంది. రోజు పొద్దునైతే ఆడే కూర్చుంటాం, అందరం కూర్చుంటాం, పిల్లగాలందరూ కట్ట మీద కూర్చుంటాం. రమ్మనండి, ఆడే ఉంటా కదా. ఎప్పుడు వస్తారో చెప్పండి. రేపు ఆదివారం అంటే నేను ఆదివారం ఈ కేసు పని మీద కొంచెం బిజీగా ఉన్నా కాబట్టి రేపు ఆదివారం అంటే ఆదివారం వస్తా. నేనే ఛాలెంజ్ చేసి చెప్తున్నా, ఎంతమంది బౌన్సర్లు పంపించుకున్నారో పంపించుకోండి, ఎంతమంది రౌడీలు పంపించుకున్నారో పంపించుకోండి, ఎంతమంది షార్ప్ షూటర్లను పంపించుకున్నారో పంపించుకోండి. నేనే సవాల్ చెప్తున్నా కదా సార్.
ఒకవేళ మీరు ఇక్కడ ఇక్కడ నుంచి హైదరాబాద్ నుంచి విజయవాడ వెళ్ళే టైంలో ఏదైనా మళ్ళీ ఏమన్నా
చేసుకోలేను సార్, నేను రెడీగా ఉన్నాను సార్. ఇప్పుడు ప్రకాశం పంతులు గారు గుండెలు ఇట్లా విప్పి చూపించారు, నేను ఇప్పుడు చెప్తున్నాను న్యాయం కోసం నేను రెడీగా ఉన్నానని చెప్తున్నా కదా. నేను అన్యాయం అయితే మీరు నన్ను ప్రశ్నించండి. ఇప్పుడు మీరు చేసిన న్యాయం కాదు, నేను నేను అన్యాయం చేస్తున్నాను, నేను ఇప్పుడు లేని పని అబండాలు మీ పైన వేస్తున్నాను అనుకోండి, పిలిపించండి, నేను వస్తాను మీ దగ్గరికి, ఎక్కడ రమ్మంటే అక్కడ నేను వస్తాను.
అసలు అంటే మీకు మీకు అంత గట్స్ ఏంటి అలాగే?
గట్స్ ఏ ఉంటుంది సార్. ఇప్పుడు నేను మళ్ళీ చెప్తున్నా, గట్స్ అనేది ఎక్కడి నుంచి వస్తాయి సార్ మనకి? ఎక్కడి నుంచి వస్తాయి?
ఎవరైనా నార్మల్ గా ఇప్పుడు ఒక కేసు విషయంలోనూ లేకపోతే ఇంకోటి ఇంకోటి విషయంలోనూ ప్రలోభాలకు లొంగ లొంగపోతే తర్వాత ప్రాణానికి లొంగుతారు. లేదంటే
నాకు ప్రలోభాలు అక్కర్లేదు సార్, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా నేను.
మీకు ఇష్టమైనటువంటి వ్యక్తులు ఎవరన్నా ఉంటే వాళ్ళని ఇబ్బంది పెట్టడానికి ట్రై చేస్తారు. ఇన్ని కాన్సిక్వెన్స్ లో మీరు ఎక్కడ కూడా జంకట్లేదంటే
ఎందుకు జంకాలి సార్? ఏం చెప్పాలి చెప్పండి? ఉద్యమగాడుగా మనం పుట్టాము, పెరిగాము, మనం పెరిగిన వాతావరణం వేరు. ఊర మాస ప్రాంతాల్లో పుట్టి పెరిగాము. ఎవరైనా అడగండి కృష్ణలంక ఎవరైనా చెప్తారు ఊర మాస ప్రాంతం నీకు తెలియదు ఏమో, నువ్వు విజయవాడ వస్తాయి. పుట్టి పెరిగాము, ఉద్యమాల పురిటిగడ్డ ఏంటో ఎంతమంది మహానుభావులు అక్కడ పుట్టి పెరిగారు కృష్ణలంక ప్రాంతంలో. వాళ్ళని చూసి మేము ఇన్స్పిరేషన్ అయ్యాము, ఇన్స్పైర్ అయ్యాము చిన్నప్పటి నుంచి. ఎందుకు భయపడాలి సార్? మాకు అమ్మవారు, మనందరికీ అమ్మవారు దయ ఉంది. ఎందుకు అయ్యో మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఎవరికైనా చెప్తున్నా వినండి, ఎవరైనా విజయవాడలో పుట్టి పెరిగిన పిల్లగాడు ఎవరైనా సరే అమ్మవారి నుంచి వెళ్ళేటప్పుడు అమ్మ జాగ్రత్త కాపాడని వస్తాడు. మళ్ళీ వచ్చేటప్పుడు అమ్మ నన్ను రక్షించేవారు ఎవరైనా చేతులు దండం పెట్టకపోతే అప్పుడు నన్ను అడగండి.
ఎగ్జాక్ట్లీ కరెక్ట్.
ఎవరైనా ఫస్ట్ అమ్మవారిని మొక్కుని వెళ్తాం, మొక్కుని వస్తాం, అదే ధైర్యం మనకి. బెజవాడ అంటే అదే ధైర్యం.
అంతే.
నేను ఓపెన్ చెప్తున్నా. అలా నేను గొప్పని కాదు, ప్రేమిస్తే ప్రాణం ఇస్తాం, అది మంచి పని కోసం ఎంత దూరమైనా వెళ్తాం. భవానీ ఐలాండ్ కేసు తీసుకోండి. భవానీ ఐలాండ్ కేసులో మీకు తెలిసి ఎంతమంది జర్నలిస్టులు నాకు సపోర్ట్ చేశారు, కానీ ఎంతమంది రాజకీయ నాయకులను బెదిరించారు, మా ఇంటికి వచ్చారు, మమ్మల్ని బెదిరించారు, మీ అబ్బాయి ఇంకా నా క్లాస్మేట్సే బెదిరించారు, కానీ ఎప్పుడు తగ్గల. ఈ రోజు భవానీ ఐలాండ్ సాధించడం అంటే కారణం ఏంటి? మీలాంటి మిత్రుల సపోర్టు, ఆజాద్ దగ్గర నిజాయితీ ఉంది. ఇప్పుడు ప్రలోభాలు అంటే ఏముంటుంది సార్? ప్రలోభాలు అయితే మేము రేకు చెట్లు ఎందుకు ఉంటాం సార్? ఇప్పుడు మా ఇల్లు చూసుకోమన్నాం, ఇప్పుడు చెప్తున్నా కదా, పోయి చూసుకోండి. మేము రేకుల చెట్లు ఇప్పుడు కొన్ని రేకుల చెట్లు ఉంటాం, నాలుగు గదులు ఉంటాం మేము, చిన్న రేకుల చెట్టు మాది. మాకేం అవసరం డబ్బు సంపాదించుకుంటే? ప్రలోభాలు అంటే ఇప్పుడు ఎన్నో బిల్డింగ్లు ఉండాలి. నా ఫోన్ నెంబర్ ఇస్తాను, ఆధార్ కార్డు ఇస్తే చెక్ చేసుకోండి. నేను ఏమంటున్నా, అది అది నాకు కష్టపడి సంపాదించింది, అది మీకు సంబంధం లేదు. ఎవరి ద్వారా వచ్చినాయి ఆ ఫండ్స్, లేదా ఇంకో ప్రలోభాలు పెట్టారా మీరు అంటున్నారు కదా, అలాంటి ఆజాద్ లొంగుతారా లేదా కనుక్కోండి. నేను ఏం చెప్తున్నా, ఈ రోజు ఇప్పుడైనా సరే ఈ పిల్లగాళ్ళు ఎవరైతే ఉన్నారో నా దగ్గర రమ్మనండి. లేదు సార్ నేను రాలేనంటే నేనే నా సొంత ఖర్చులతో నేను వెళ్తాను, మీరు కూడా రండి, కూర్చుందాం, పోరాటం చేద్దాం. నన్ను కిడ్నాప్ చేసుకుంటారా లేకపోతే ఏం చేస్తారో చూద్దాం చూద్దాం. ఒక న్యాయవాది చేయి న్యాయవాది మీద చేయబడితే ఏమవుతుంది అనేది వాళ్ళకి తెలుసు. తర్వాత
ఎట్టి పరిస్థితుల్లో ఎంబీఏలో జరుగుతున్న అరాచకాలకి, అక్రమాలకి అడ్డుకట్ట వేస్తానని Manamtv స్టూడియో వేదికగా సుప్రీంకోర్టు లాయర్ అయినటువంటి సాయికృష్ణ ఆజాద్ గారు చాలా కరాఖండిగా కుండబద్దలు కొట్టినట్టు మాట్లాడారు. సో మీకేమైనా డౌట్స్ ఉంటే మస్ట్గా కామెంట్ చేయండి, మనం కమ్యూనికేట్ అయ్యే ప్రయత్నం చేద్దాం. సో మీకు SFI నేతలు ఎవరైనా ఎక్కడైనా ఇబ్బంది పడుతున్నా, విద్యార్థి నేతలు కావచ్చు, ఏదైనా స్కూల్ ఇష్యూస్ కావచ్చు, కాలేజ్ issues కావచ్చు, AP తెలంగాణలో మీరు ఎక్కడున్నా, అంటే మన తెలుగు అర్థమైతే ఏపీ తెలంగాణ కాబట్టి, సో ఈ ప్రాంతాల్లో ఎక్కడైనా సరే మస్ట్గా ఆయన్ని కాంటాక్ట్ అవ్వండి.
చేద్దాం. Done, yes, done done done. ప్రజా సమస్యల మీద నోట్, ప్రజా వ్యక్తిగత సమస్యలు కాదు, ప్రజా సమస్యల మీద అది.
మీ మీ సమస్యలు, మీ పత్యాపరాల గురించి కాదు, సో కేవలం ప్రజా సమస్యల మీద.
ఎస్,
ఇప్పుడు ఎక్కడన్నా స్కూల్లో అధిక ఫీజులు వడ్డీలు, లేకపోతే ఇంకో చోట వడ్డీ వడ్డీ వ్యాపారాలు ఇబ్బంది పెడుతున్నారనో ఏదైనా సరే కాంటాక్ట్ అవ్వండి.
నేను వస్తాను, నేను వస్తా.
సో ఈ వీడియో గురించి మీరు ఏమనుకుంటారు మస్ట్ కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి Manamtv.